ధ్యానం చేస్తున్నప్పుడు నిద్ర ఎందుకు వస్తుంది? బాగా ఆకలి ఉన్నవాడికి నిద్ర రాదు. యుద్ధం చేసేవాడికి నిద్ర రాదు. సరిహద్దుల్లో విధులు నిర్వర్తించే సైనికులకు నిద్ర వస్తుందా? రాదు. నిద్ర వచ్చేది ఎవరికి అలాగైతే? దేహానికి యోగా, వ్యాయామం ఇవేవి సరిగా లేనప్పుడు. ధ్యానానికి ప్రిపరేషన్ ఉంటుంది. ఇప్పటి యువతకు అది తెలియదు. వెజ్ నాన్ వెజ్ కాదు, అల్పాహారం. ధ్యానం చేసే వాళ్లకు యోగిక్ బాడీ ఉంటుంది. యోగిక్ బాడీ అంటే ఇలా ఉండదు. Gandhiji body, Ramana Maharshi body, Mahavatar Baba body, ప్రతి యోగుల బాడీ చూడండి, సన్నగా ఉంటుంది. నరాలు బయటికి కనిపిస్తుంటాయి. వెతికే అవసరం ఉండదు. వాళ్ళంతా దేహాన్ని ఎంత అవసరమో అంతలోనే ఉంచారు. దేహం నియంత్రణలో వాళ్ళు ఉండరు, వాళ్ళ నియంత్రణలో దేహం ఉంటుంది. అందుకు ప్రత్యాహారం, ప్రాణాయామం ఇవన్నీ చేసినప్పుడు బుద్ధి తీక్షణం అవుతుంది. ప్రాణాయామంతో ప్రాణశక్తి లోపలికి వస్తుంది. అల్పాహారాన్ని ఉపవాసం చేయడం కాదు, దేహానికి ఎంత కావాలనే మితి తెలుస్తుంది కదా మనకు, అంతే తినాలి. అలా తింటే నిద్ర రాదు. బాగా పనిచేసి ధ్యానంలో కూర్చోకూడదు. బాడీ అలసిపోయి ఉంటుంది. మనం ఏం చేసినా అది అడ్డుపడుతుంది. ఇవన్నీ నిద్ర రావడానికి కారణాలు. మరొకటి, మనకు దానిపై అయిష్టత. హిమాలయాల్లో ఎంతోమంది యోగులు ఆ ధ్యానంలో ఉంటారు. వాళ్లకు వేరే ఏమీ ఉండదు. అందులో వాళ్లకు ఒక కిక్కు ఉంటుంది. డబ్బు పిచ్చి ఉన్న వాళ్లకు మురికి కాలువలో డబ్బు దొరికితే ముందు వెనక చూడకుండా డబ్బులు తీసుకోవడంలో నిమగ్నమవుతారు. వాళ్ళు ఆ ధ్యానంలో ఉంటారు. నిద్రాహారాలు ఉండవు వాళ్లకు. దీని అర్థం ఏంటి? ఏ వస్తువు పైన ఇష్టం పెంచుకోవద్దు. ఐఏఎస్ కావాలనుకునే వాళ్ళు, ర్యాంకు కావాలనుకునే వాళ్ళు ఎంత కావాలో అంతే నిద్రపోతారు. మిగిలిన సమయమంతా చదువుతూనే ఉంటారు. క్రికెటర్లు అంతే, వాళ్ళు ప్రేమిస్తారు ఆ ఆటను. ధ్యానాన్ని కూడా ప్రేమించండి. నేను నా లోపల మౌనంగా ఉన్నాను, అనుభవించండి దాన్ని. ఎవరు పిలిచినా పలకవద్దు, ఎవరు కదిపినా కదలొద్దు. ఆసన సిద్ధి అవుతుంది. మనసు కొద్దిసేపటికి కుదుట పడుతుంది, మనోసిద్ధి లభిస్తుంది. అలాగే మనోలయం అవుతుంది. మనోలయం లభిస్తుంది, మౌన ప్రాప్తం జరుగుతుంది. మౌనం నుంచి మహామౌన ప్రాప్తం లభిస్తుంది. శరీరం మొత్తం ఒక సమస్థితి ఆధీనంలోకి వస్తుంది. అది సమాధి స్థితి. ఒక రాయిలాగా అవుతారు, తటస్థంగా మారతారు. ధ్యానం చేయాలంటే సరైన వెలుతురు, గాలి ఉండే ప్రకృతి మధ్య చేయాలని శాస్త్రాల్లో చెప్పారు. ఎందుకంటే శరీరం ప్రకృతి నుంచి వచ్చింది.
పూర్వం బండలపై కూర్చొని ధ్యానం చేసిన వాళ్లకు జ్ఞానం లభించింది. కానీ ఇప్పుడు అందుకోసం ఒక మ్యాటు, చుట్టూ ఏసీలు, కూలర్లు ఇవన్నీ ఉంటే ధ్యానం చేయగలరా? కాళ్ళు చాపి నిద్రపోతారు. గతంలో ధ్యానం చేసిన వాళ్ళను గమనించండి. చెట్ల కింద, బండల మధ్య కూర్చొని చేసేవాళ్ళు. మీ దేహం, కాలం, వాతావరణం నిర్ణయించుకోండి. మీ శరీరానిది ఎటువంటి గుణమో తెలుసుకోండి. పైత్యమా, దగ్గు, వాతమో, ఏ ఆహారం పడుతుందో, ఎటువంటి దుస్తులు అనుకూలమో, ఎటువంటి రంగు ఇష్టమో. ధ్యానం చేసేటప్పుడు ఇవన్నీ తెలుసుకుని చేస్తే నిద్ర రాదు.